బిగ్ బాస్ లో పల్లవి ప్రశాంత్ విన్ అయ్యారు. సో విన్ అయ్యి మొన్న నైట్ వచ్చినాక తన ఫ్యాన్స్ అందరూ కలిసి ఏమంటారు బైక్స్, కారు వాళ్ళని అండ్ బస్సు వాళ్ళందరినీ కారు పగలగొట్టడం, బైక్స్ పగల, దానివల్ల చాలా మందికి దెబ్బలు తగిలిన ఒక చిన్న పాపకు కూడా చాలా ఘోరంగా దెబ్బలు తగిలినాయి.
ఇప్పుడు దాకా కరెంట్ రన్ రేటు ఎనిమిది ఒకటే వికెట్ ఒకటే వికెట్ పదహారు ఓవర్లు అయిపోయింది.
దానిపై మీ అభిప్రాయం ఏంటి?
పల్లవి ప్రశాంత్ అంటే ఆయన ఒక రైతు.
ఎస్.
సో రైతులు ఎప్పుడు కూడాను చాలా శాంతిగా ఉంటారు, కూల్ గా ఉంటారు.
అవును.
So I don't think that Pallavi Prashanth fans అట్లా చేశారు ఈ అరాచకం అని నేను అనుకోను.
ఉమ్,
ఎందుకంటే బిగ్ బాస్ స్టూడియో అంటే అన్నపూర్ణ స్టూడియో, అన్నపూర్ణ స్టూడియో దగ్గర అందరూ వచ్చారు.
ఎస్. ఉమ్,
ఆ వాళ్ళంతా Bigg Boss fans, Pallavi Prashanth fans కాదు. సో పల్లవి ప్రశాంత్ ఇలాంటి వాటికి కూడా సమర్థించడు, సపోర్ట్ చేయడు. సో ఆయన దయచేసి బ్లేమ్ చేయకండి.
ఉమ్, ఉమ్.
నిజంగా ఒక రైతుని అంత ఎవరెస్ట్ శిఖరం అంత ఎత్తు ఎక్కించారు ప్రజలంతా, ఆంధ్ర తెలంగాణ ప్రజలందరూ.
అయితే ఎదిగించారు.
సో ఆయన దయచేసి బ్లేమ్ చేయకండి. ఎవరో చేసిన బ్లేమ్ కి ఆయన ఫ్యాన్స్ అని అనొద్దండి.
ఓకే.
ఆయన ఫ్యాన్స్ అందరూ మంచి వాళ్ళు, రైతులు.
రైట్.
That is my opinion. నువ్వేమంటావు?
ఆ! నిజమే. ఎందుకంటే ఇప్పుడు అట్లా ఫంక్షన్ లాగా అవుతుంది. చాలా మంది క్రౌడొస్తారు.
అవును.
చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు అందరం ఏంటంటే వాళ్ళ మీదున్న అభిమానంతోటే.
అవును.
ఎందుకంటే ఇన్ని రోజులు లోపలున్నారు, బయటకొస్తున్నారు. వాళ్ళని డైరెక్ట్‌గా చూడాలి. ఎందుకంటే సెలబ్రిటీస్ అంటే మనం డైరెక్ట్‌గా ఎక్కడ పడితే అక్కడ చూడలేము. సో, అనేసి చాలా మంది వచ్చినప్పుడు ఎవరైతే కొంతమంది పోకిరీలు అంటే వాళ్ళు నిజంగా ఫ్యాన్స్ అంటే అట్లాగా హర్ట్ చేసేలాగా బిహేవ్ చేయరు.
అవును.
ఇంకోటేంటంటే పర్సనల్ ప్రాపర్టీ అయినా, పబ్లిక్ ప్రాపర్టీ అయినా ఒక వస్తువుని నాశనం చేయడం చాలా ఈజీ. అదే మనం కొనుక్కోవాలంటే, క్రియేట్ చేయాలంటే అది చాలా కష్టం.
చాలా
It's so valuable. కష్టపడే వాడికి ప్రతి రూపాయి విలువ తెలుస్తది. నిజంగా మంచోడు, అన్నం తినేటోడైతే గనక అట్లాంటి పనులు చెయ్యరు. సో, ఆహ్, దా దాన్నేమంటారంటే అత్యుత్సాహం.
ఉమ్.
ఓవర్ యాక్షన్ అన్నమాట.
చెప్పు సంతు.
బడాయిపోవడం అట్లాగా. So, what they did that is very wrong.
ఉమ్,
అట్లా చేయకూడదు. అంటే ఇప్పుడు పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ అంటున్నారు.
ఉమ్.
పల్లవి ప్రశాంత్ ఏమన్నా అట్లా చెప్పాడా? చెప్పలేదు కదా! ఈవెన్ ఏ సెలబ్రిటీ కూడా నా పేరు మీద అది పగలగొట్టండి, ఇది పగలగొట్టండి, ఇది చేయండి అని ఎవ్వరు చెప్పరు.
నేను మళ్ళీ చేస్తా.
కాబట్టి ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఏమంటున్నారు టీవీ న్యూస్ ఛానల్స్‌లో కొంతమంది అసలు ఆ షోని బ్యాన్ చేయాలనేసి అంటున్నారు. అసలు ఎందుకింత? అయితే ప్రశాంత్‌కి దీనికి ఎటువంటి సంబంధం ఉండకపోవచ్చు. ఎవరైతే కొంతమంది ఉన్నారు కదా! తన ఫ్యాన్స్ అని చెప్పుకుని ఈ విధంగా బిహేవ్ చేస్తున్నారు. ఫ్యాన్స్ అన్నంత మాత్రాన అలా పబ్లిక్ ప్రాపర్టీ బసెస్ మీద అట్లాగా చేయడం వాళ్ళకి ఆ హక్కు ఎవరిచ్చారు?
కరెక్ట్ కరెక్ట్ నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. చాలా మంది షోను బ్యాన్ చేయాలని ఏమో పిచ్చి పిచ్చిగా వీడియోలు పెడుతున్నారు. ఇప్పుడు మేమంతా సోషల్ మీడియా స్టార్స్, స్వాతి నాయుడు కావచ్చు, నేను కావచ్చు, ఉప్పల్ బాలు కావచ్చు, అగ్గిపెట్టి మచ్చ కావచ్చు, మేమంతా.
అవును.
ఇప్పుడు మేము హైదరాబాద్ లో ఒక ఫ్లాట్ కొనుక్కోవాలంటే మినిమంలో మేము ఇరవై లక్షల నుండి ఇరవై ఐదు లక్షలు ఉండాలి.
అవును.
మేము ఎన్నాళ్ళు బయట ఉండి కష్టపడితే అంత డబ్బు సంపాదిస్తాం. అదే బిగ్ బాస్కి వెళ్తే వారానికి రెండు లక్షలు, ఒక పది వారాలు పన్నెండు వారాలు ఉంటే ఆ డబ్బు వచ్చేస్తుంది,
చాలా ఎస్.
అవును.
ఈజీ కొనుక్కుంటారు. సో బిగ్ బాస్ లో ప్రతి సంవత్సరం ఇరవై మంది నుంచి ఇరవై ఐదు మంది వరకు ఉంటున్నారు.
అవును.
ఈ సంవత్సరమే పంతొమ్మిది మంది కానీ.
అవును.
సో ఆ పంతొమ్మిది మంది ఈజీగా ఫ్లాట్ కొనుక్కుంటారు కదా.
ఉమ్,
సో ఒక ఇల్లు వస్తుంది.
అవును.
సో ఇది ఒక సువర్ణ అవకాశం. దీన్ని ఎందుకు క్లోజ్ చేయమంటున్నారు, దీన్ని ఎందుకు బ్యాన్ చేయమంటున్నారు, నాకు అర్థం అవడం లేదు. నిజంగా ఒక మనకు ఒక గృహం ఏదైనా కావాలనుకుంటే బిగ్ బాస్ అవకాశం వస్తే కంపల్సరీగా వాళ్ళు ఇల్లు కొనుక్కుంటారు, చిన్నదో పెద్దదో.
హ్మ్.
జీడిమెట్ల సైడ్ ఇరవై లక్షలు కూడా వస్తుంది ప్లాట్ ఇల్లు.
ఆ!
సో అలాంటి అవకాశాన్ని ఎందుకు వదులుకోవాలి? బిగ్ బాస్ ఎందుకు బ్యాన్ చేయాలి? సో బిగ్ బాస్ బ్యాన్ చేయకూడదు, కంటిన్యూ చేయాలి. ఇప్పుడు సెవెంత్ సీజన్ అయింది కదా, ఆ వంద సీజన్ నడవాలని కోరుకుంటున్నాను.
ఎయిత్ సీజన్ నెక్స్ట్. Thanks అండి.
ఇప్పుడు ఏదైనా కూడా ఇప్పుడు పబ్లిక్ లో ఏదైనా జరుగుతున్నప్పుడు జనాలు ఎక్కువ వస్తారు,
Welcome.
అవును.
కిక్కిరిసితనం, తొక్కిసలాట్లు ఇలాంటివన్నీ జరుగుతాయి.
అవును.
ఎంతమంది పోలీసు వాళ్ళు ఉన్నా కంట్రోల్ చేయడం కొద్దిగా కష్టమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్క భారతీయ పౌరుడు కూడా ఎవరి లిమిట్స్ లో వాళ్ళు ఉంటూ ఎవరిది వాళ్ళు చేసుకుంటే కనుక చాలా బాగుంటుంది.
ఆడవాళ్ళు కూడా బాగుండాలి,
<laughs> అలా కాకుండా అలా ఓవర్ చేయడం వల్ల that is so wrong.
సాంప్రదాయంగా ఉండాలి. ఇట్లా
అందువల్ల ఎవరు ఇది- అలా చెయ్యొద్దు అనమాట. ఎవరికైనా లాసే కదా. అదే వాళ్ళ ఇల్లు అయితే అలా చేసుకుంటారా?
అవును.
అదే వాళ్ళ ప్రాపర్టీ అయితే అలా చేసుకుంటారా? సో ఎవరి ప్రాపర్టీ, ఇప్పుడు ఒక్క పర్సన్ మీద కేసు ఉందనుకోండి, రౌడీ షీటర్ అని ఓపెన్ చేశారనుకో, they can't to abroad మీద ఏం రావు.
రావు, పాస్పోర్ట్ రాదు.
ఎన్ని లాసెస్ ఉన్నాయో తెలుసా? వాళ్ళు తాగి చేస్తున్నారా కావాలని? ఏదైనా సరదా అంటే సరదా సరదాలాగా ఉండాలి. సో ఎవ్వరు కూడా ఇట్లాంటివి చేయకూడదు. ప్రతి ఒక్కళ్ళు ఎవరి లిమిట్స్ లో వాళ్ళు ఉండాలి. చూసారు, ఇప్పుడు మీలాంటి వాళ్ళ వాళ్ళ ఎంతో మందికి అన్నం పెట్టే ఆ షో మీదే ఒక బ్యాడ్ నేమ్ రాసేస్తున్నారు.
అవును.
సో ప్రతి ఒక్కరి కళ బిగ్ బాస్ లోకి వెళ్ళాలని. మరి అలాంటి షో లేకపోతే ఎవరిస్తున్నారండి అవకాశాలు? తెలుగు ఇండస్ట్రీ అంతా చెత్తగా ఉంది అంటే ఏదో వాళ్ళకి వీళ్ళకి ఇస్తున్నారు. ఇప్పుడు మేము ఎన్నో రోజులు బట్టి వెయిట్ చేస్తున్నాం, మాకు రావట్లేదు అవకాశాలు. కాబట్టి ఇలాంటి షోస్ లో మమ్మల్ని కూడా తీసుకోవాలని మేము వెయిట్ చేస్తున్నాం. కాబట్టి అలాంటి షోస్ మీద బురద చల్లకుండా ఈ నార్మల్ పీపుల్ చాలా మంది ఇలా చేస్తున్నారు, అట్లా చేయకుండా ఉంటే బెటర్.
సో ఈమెను చూడండి, షకీలా టూ అంటాం మేము. సో బిగ్ బాస్ సెవెన్ లో షకీలా గారిని తీసుకున్నారు. సో శృంగార దేవత కదా ఆమె కూడా, ఈమె కూడా శృంగార దేవత, క్వీన్ ఆఫ్ రొమాన్స్. సో ఈమెకి నెక్స్ట్ బిగ్ బాస్ ఎయిట్ లో తీసుకోండి, ఎలా కావాలంటే అలాగే యాక్ట్ చేస్తుంది. సౌందర్య ఇప్పుడు ఇది, ఇప్పుడు సిల్క్ స్మిత, డబల్ ఎస్ ఇక్కడ ఉంది. ఓకే నాగార్జున గారు, please we are all requesting you to give a chance to my friend, our friend, queen of romance in Andhra, Sunny Leone, Swathi Naidu.
మా yeah yeah మనం మనం ఇద్దరం వెళ్ళాలి వెళ్తే బిగ్ బాస్ లో మన ఇద్దరం వెళ్ళాలి అంటున్నా.
నువ్వు వెళ్తే నన్ను పిలుస్తావు కదా ఫ్యామిలీ. సో.